మరి ఈ రామరామ కీర్తన రామ భజన మనున్నాడు మంచినీళ్ళు పోయిన గాడిద కొడుకులు ఎన్ని పోతారు ఎన్ని చేస్తారు అని అంటారు కొందరు. అయ్యా మరి ఎందుకొరకు అని అంటే మానవ జన్మకు భగవంతుడిచ్చిన తృప్తి. మనున్న నాడు ఇక కాసేపటికి పానం పోతుంది అనంగా కూడా సంపాదించుకోవాలన్న ఆ పక్షే. మరణించిన నాడు మన ఎంబడి కాసు గవర. కానీ మనున్న నాడు మంచినీళ్ళు పోయని పిల్లలైనా ఆ రోజు ఏమంటారు, ఏ ఫలాని కాడున్నాడు వీడి కొడుకు, కొడుకును వినిపించాలరా, కొడుకు చేత కొరివి పెడితేనే తృప్తి అవుతుంది అని అంటారు. ఎందుకొరకయ్యా, ఒక మనిషి బొందిలో ఉండబడిని ఐదు జీవులు అంటే ఐదు ఆత్మలు అంటే నమ్మగలుగుతారు ఎవరన్నా?
నమ్మరు నమ్మరు.
మనం పిడాత భయపడతాం. వెనక మరల ఎవరన్నా పిడాత వచ్చి బెదిరిస్తే భయపడి ఏమన్నా గాడిద కొడుక పిడాత అత్తివేనా నా పంచ ప్రాణాలు వేని అని అంటారు. పంచ ప్రాణాలు అనగా ఐదు ఆత్మలు ఒక్క బొందిలో ఉండేవి. మనకు భూమి మీద నూకలు బాగిదేరి ఊరు రమ్మని కాడు రమ్మని ఏముడు ఎంట దోలక పోనచ్చిన నాడు బొందిలో ఉన్న ఐదు జీవులు బందుకు జరుగుతాయమ్మా. ఐదు జీవుల బాబా
బాబా జీవులు
ఫోన్లో మాట్లాడతారు, వాళ్ళ ముఖాన్ని వాన కొడతారు,
ఎడ కొడుతుంది వాన?
వాళ్ళు ఫోన్లో మాట్లాడతారు.
ఈడ కొడుతున్నాయి కదా, నువ్వు చెప్పు.
చెప్తే గట్ల మాట్లాడద్దు.
కానీ కానీ అన్న టైం అవుతుంది కానీ.
మరి
వాళ్ళు కూడా ఏమంటారు?
ఐదు ఆత్మలు బయటికి వెళ్ళినప్పుడు ఒక్క జీవిని యమధర్మరాజు ఎంబడి పెట్టుకొని పోతే రెండవ జీవి మన కొసవాకిల కాడ ఉండి నా సావు కవరు ఎవరెవరికి అందింది, ఏ ఊరు చుట్టాలు, ఏ ఊరు బలము, ఏ వాడలు నన్ను చూడత్తారని చూసుకుంటా, అయ్యో నా సావు మతులావు మీకు అందిందా, నా శత్రువు గాడున్నది, నా పిల్లలు ఏడుతాండ్రు, నా పిల్లలు ఓదార్చుకుని నన్ను సాగదోలేదు. రెండవ ఆత్మ. మూడవ జీవి కాష్నాల గడ్డకు ఒక పచ్చి రూపకములో ఉండి దినదినము నాడు నా పిల్లలు నాకు ఏమి తెస్తారా అని ఎదురు చూసేది మూడవ ఆత్మ. నాలుగవ ఆత్మ నిప్పు పట్టిన కొడుకు నెత్తి మీద ఉంటది. నిప్పు పట్టిన కొడుకు ముదుగాలు నిండు గుండెలు అన్నం తీయాలి అని అంటారు. నిండు గుండెలు అన్నం తీసి పెడితే తొలి కమలము కళ్ళకు అద్దుకొని ఆ తల్లి పేరు విధనో తండ్రి పేరు విధనో పక్కకు పెడితే వాళ్ళ కడుపు నిండినట్టయితే.
ఆ ప్రకారంగా మూడొద్దుల్లా ముందుగా పక్షి పెట్టబోతుంది. ఇష్టమైన వస్తువులన్నీ కొంటపోయి అక్కడ ఆ పెట్టి ఆరగింపి దండం పెట్టి అటేటు జరుగుతాం మనం. జరిగినప్పుడు ఏ పక్షం నచ్చి ముట్టుకుంటే మా అవ్వకు తృప్తి అయింది, మా అవ్వ ఏ అనుమానం లేకుండా ముట్టుకున్నదో అని తృప్తిగా వస్తారు. ఒకవేళ ఏ పిట్ట ముట్టకపోతే కడుపున పుట్టిన వాళ్ళకు ఆవేదన, మా అమ్మ మనసు శాంతిగా లేదు, మా అమ్మ జీవి ఎవరి మీదకో కొట్టుకుంటుంది, ఓ అవ్వా రావే మేమందరం వచ్చినావు, నీకు అనుకూలంగా అన్ని తీరులు పెట్టు, నీకేం తక్కువ పెట్టినవు, నువ్వు ఎందుకు చిన్న పోతాను, నీ ఆత్మగల్లోళ్ళు నీకు ఎవరు రాలేదు అని వల్ల వల్ల ఎడతారు. మా అమ్మకి ఎందుకు శాంతి కాలేదు, ఎందుకు తృప్తి కాలేదని బాధపడతారవ్వా. పిట్ట ముట్టిన వాళ్ళే వెనకకు మరలుతారు. వెనకకు మరి రాని వాళ్ళని బుద్ధివంతుడు ఎదురైతే ఏమంటాడు? ఏమేమి కొంట వేయరని అడగడు. ఏమన్నా ముట్టిందా బిడ్డ అని అడుగుతాడు. ఇట్లా పెట్టినో లేదో అట్లా వచ్చి ముట్టిందో అని అంటాడు. దినదినం నాడు దినం ముట్టించి దినాల పండుగ చేసే రోజు ఆ సర్గమైన జీవి మళ్ళా తిరిగేస్తాడు. ఎందుకయ్యా ఆ రోజు నా చుట్టాలు వచ్చేదాకా ఉండనీయలే, ఇవాళ నా పండుగ చేస్తారు, నా బలగమందరు వస్తారు, నా బంధువులందరూ కనబడతారు, నా బంధువులందరినీ చూసుకొని నా పిల్లలు చేసే పండుగ చూసుకొని నా తోటి జీవులు అక్కడ ఉన్నాయి, నా తోటి జీవులు తోలుకొని వస్తాను అని సెలవు తీసుకొని మన ఇంటికి వస్తుంది. అది అటువంటి యమునంటమైన జీవి ఎలుక మళ్ళీ వచ్చి మన పందిట్లోనే తిరుగుతుంది. పిల్లలు చేసే కర్మ కాండం పిండ ప్రితాళం అన్ని తీరులో చూసి అయ్యో పిల్లలు అలా ఇంతమంది బలగం వచ్చిర్రు, నా పిల్లలు ఇంత ఘనంగా పండుగ చేస్తారు, కోతి చచ్చిపోయిందంటే గోడవతల వారేమన్నట్టు చేస్తారు అనుకున్నా, ఇంత మంచి చేస్తారా కొడుక ఘనమైన పండుగ అని మురిసిపోతుంది. మురిసిపోయి ఆ తోటి జీవులను తీసుకొని ఇక రాండి పోదామని బయలుదేరుతాయి. అయ్యా మరి నాలుగవ జీవి నిపోటిన కొడుకు నీ నెత్తి మీద ఉన్నది కదా, ఆ జీవి పోదు. ఇంకొక జీవి ఏంటిదయ్యా? ఐదవ ఆత్మ, అది పోదు. కానీ ఇక తతిమ్మ జీవులు ఈ జీవితాన్ని కూడిపోతాయి. మరి ఐదవ ఆత్మ ఎందుకు పోదు? ఆత్మగల్ల జీవి అది అగ్గిదేవుని పాలు, ప్రేమగల్ల జీవి పెడ్డల్ల పాలు అంటారు. బొంద పెడితేనో పెడ్డల్ల పాలు, కాలేస్తేనేమో అగ్గిదేవుని పాలు. ఇక నిప్పు పట్టిన కొడుకు నెత్తి జీవి ఏడాది మాసకం దాకా ఇక్కడనే ఉంటాయి.
నెల నెలకు బియ్యం ఇస్తారో ఇయ్యరు.
ఆ.
చక్కెర వేసినావా అక్క?
నెల మాసికం వస్తుంది అనంగా ఎవరన్నా పనికి పిలుస్తారు.
ఆ.
ఆ కొడుకు ఏమంటాడు, రేపు నాకు వీలు కాదు మా అవ్వకు బియ్యం ఇచ్చుకోవాలి అంటాడు. నెత్తి మీద ఉన్న ఆత్మ ఇంటది.
ఆ.
అయ్యో కొడుక, రేపు నా పండుగ, నా చుట్టాలు వస్తారా, నా బిడ్డలు, నా అల్లుళ్ళు, నా మనవలు, నా మనవరాలు వస్తారా అని
ఆ. ఓయ్, ఆగు ఆగు, ఎందుకంటే చల్లారుతుంది.
నువ్వు తర్వాత ఎత్తుదానికి పళ్ళ
గదే నాపితే ఎట్లా అది మళ్ళా అల్ల పెట్టేది.
ఏమో జీవుడు చల్లారు.
నువ్వు దూరాలంటే
అయితే అలా ఆ జీవి ఏమి చేస్తుందయ్యా?
ఆ. ఆ.
నెలమాసికం నాడు కొడుకులు, కోడళ్ళు, బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవరాలు ఒక్క దిక్కు కూర్చొని తింటే ఆ జీవికి ఎంతో తుర్తి అవుతుంది.
ఆ. ఆ.
ఒకవేళ కొడుకులకు పడినాక ఎవరింట్లో వాళ్ళు బియ్యం చూడు, ఆ జీవికి తుర్తి కాదు.
ఆ. ఆ.
రేపు చేను చిలకల పొంటి మీ ముచ్చటే మాట్లాడుకుంటారా, నేనేమన్నా కొంటవే ఇన్నారా కొడుకా, మీరు రేపు ఏమన్నా కొంటపోయేది ఉన్నదా?
ఆ. ఆ.
ఒక్క కాడ కూర్చుని తుర్తిగా మీరు తింటే మిమ్మల్ని చూసుకుంటే నాకు తుర్తావు. లోకం మీ పాట పాడేటట్టుగా మీరు ఎవరింట్లో మీరు పెట్టకు పెట్టకుండా మీరు దినం ముట్టిస్తే నేను ఏ కొడుకు తిన్నది చూడాలి, ఏ కొడుకు తాగింది చూడాలి నేను అని ఆ మనసు ఎంతో తల్లడిల్లిపోతుంది.
ఇద్దరు తెచ్చింది బాబుజీ ఆయన తాగు, ఆయన చెప్పాను.
ఆ జీవి తల్లడిల్లుతుందా? నెల నెలకు బియ్యం ఇచ్చి సంవత్సరకం చేసినాడు ఆయంత జీవికి సర్గంతో దొరుకుతుంది. సర్గం బాగా ఏమంటదయ్యా, పిల్లలారయ్యా నా బాకి చేరుకున్నారు, నేను పోతాను కానీ మిమ్మల్ని అన్నందుకు నాకు అంత తుర్తే, కానీ ఏడాదికి ఒక్కరోజు ఆకలి అవుతుంది నాకు సర్దిగట్టి పంపుర్రు అనుకుంటా పోతుంది. ఏడాదికి ఒక్కరోజు అంటే కొందరు దినమును పట్టిస్తారు, డేట్ పట్టిస్తారు, కొందరు ఏం చేస్తారు పెత్తరమాస నాడిస్తారు. ఎన్నడు బియ్యం ఇచ్చినా వాళ్ళు తినేది పెత్తరమాస నాడే.
పెద్దరా మాకు పెద్దలు.
ఇప్పటికప్పటికి అంటారు పిల్లల కొరకు వచ్చేది పీరీల పండుగ, పెద్దల కొరకు వచ్చేది పెత్తరమాస. పెత్తురమాస నాడు మన పెద్దలు సరగమల మన పిల్లలు అమ్ముతారు, సద్య ఎదురు చూస్తారు. మనం పంపిన ఇక్కడ పెద్దలకు బియ్యం అని ఇస్తే అక్కడ పంచపక్ష పరవన్నాలు కాశీలోన గయాలోన ఉటారుక్షము కింద గురుచుండబెట్టి మీ పిల్లలు పెట్టిన అన్నం తినిపోదురు రాన్నని అన్నం పెడితే అనుభవించుతారు. మళ్ళీ ఏడాది దాకా వాళ్ళకి ఆకలి కాదు. ఒకవేళ మనం ఇక్కడ బియ్యం ఇవ్వకపోతే వాళ్ళను పక్కకు నిలబెడతారు, మీ సర్ది రాలేదు పొమ్మంటారు. పక్కకు నిలబడి తినేటోళ్ళ ముఖము చూసుకుంటూ, కొడుకులారా మీ పిల్లలు తినంగా కింద వేయినంత కాదు, మిమ్మల్ని మేము సాగలేదా పెంచలేదా, ఈ ఒక్క పూట నాకు బుక్కెడన్నం పంపపోతివి కొడుకా అని ఇదో తినేటోళ్ళ ముఖము తాగేటోళ్ళ ముఖము ఆ ముఖము చూసుకుంటూ
ముఖములో చూసుకుంటా తన పిల్లలను యాది చేసుకొని బాధపడతారమ్మా.
కన్న పిల్లలను యాది చేసుకొని బాధపడతారట. అందుకొరకే అన్నారు సుతులు అనంటే పిల్లలు, గతులు అనంటే చచ్చిపోయిన తర్వాత చేసేటి కర్మకాండాలు.
ఆ
సుతులగానే అది ముందు గతుల కొరకయ్యా.
చిన్న బుజ్జి, ఓ బుజ్జి, వాటర్ అభి వాటర్ అంట.
ఆడ బాటలు ఉన్నాయి కదా, ఆడ బాటలు లేదారా?
అయిపోయినాయి.
సుఖ దుఃఖం లేనివాడట.